బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ నిర్మాత, స్వేచ్ఛ సమానత్వం ఊపిరిగా దేశ ప్రజలను ఒక్క తాటిపై నడిపించి రాజ్యాంగ రూపకల్పన చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు బీజేపీ పాలన వలన రాజ్యాంగ సంస్థలు నిర్వీర్యమవుతున్నాయని, భారతీయ సమాజం వైషమ్యాలతో నిండిపోయిందని, మతపరంగా దేశాన్ని విడగొట్టేందుకు బీజేపీ కుట్రలు పన్నుతున్నదని, సౌమ్యమైన మెజారిటీ హిందువులు మనోభావాలను రెచ్చగొడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు K Sanjay Kumar, Irfan, general secretary advocate Sudheer Dhananjay, జిల్లా ఓబీసీ అధ్యక్షుడు Naresh, Rajasekhar Reddy, rural Congress incharge Mallikarjun Reddy, city Congress నాయకులు అల్లావుద్దీన్, హనీఫ్, సేవాదల్ సుజాత, బద్రీనాథ్, రసీద్, అఫ్రాఫ్, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
గారి జయంతిని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవాదళ్ కావచ్చు, అదేవిధంగా నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ కమిటీ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు దేశంలో రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. స్వయానా పార్లమెంట్లోనే హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పదం ఉచ్చరిస్తే కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని తీసుకొచ్చి దేశం మీద రుద్దడం, అదేవిధంగా రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కులన్నీ కూడా ఏ విధంగా కాలరాస్తున్నారో స్వయంగా చూస్తున్నాం. ఈరోజు ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి వక్ఫ్ బిల్ విషయంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నా కూడా కనీసం వాళ్ళ హక్కుని కాపాడాలి, మైనార్టీల యొక్క స్వేచ్ఛని హక్కుని మనం హరించకూడదు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారో ఈరోజు చూడాలి. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, గాంధీజీ సిద్ధాంతం కావచ్చు, వీటిని ముందుకు తీసుకెళ్లేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇచ్చారో కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈరోజు ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, అందరి యొక్క హక్కుల్ని ఈరోజు సమానంగా చూసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రాథమిక హక్కులన్నీ కూడా ఈ దేశంలో ఏ విధంగా కాలరాస్తున్నారు, మనకు వాక్ స్వేచ్ఛ లేదు. మీడియా అంతా కూడా ఈ రోజు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, విధానాలను ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది. కాబట్టి ఈ దేశం మళ్ళీ బాగుపడాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని సాధించడం కోసం నడుం కట్టుకున్నటువంటి, కంకణం కట్టుకున్నటువంటి ఆయన ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఈ రాష్ట్రానికి ఏమి కావాలో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపరిస్తే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ త్వరలో కమిటీలు వేస్తుంది, ప్రతి డివిజన్ లో పర్యటిస్తుంది, ప్రతి సమస్యను కూడా పరిష్కరించేదానికి.